నిజామాబాద్ జిల్లా నవీపేట మండల కేంద్రంలోని ఆదర్శ పాఠశాలలో ఈరోజు సరస్వతీదేవి మాత విగ్రహ ప్రతిష్టాపన చేయడం జరిగినది. వసంత పంచమి పురస్కరించుకుని పాఠశాల మరియు కళాశాల ప్రిన్సిపల్ శ్రీనివాస్తో మాట్లాడుతూ రానున్న పరీక్షలో ప్రతి విద్యార్థి ఉత్తమ ప్రతిభను కనబరచాలని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, హాస్టల్ విద్యార్థినులు పాల్గొన్నారు.
కొంచెం ముందుకు వస్తారా? ఈరోజు వసంత పంచమి శుభ సందర్భంగా నవీపేట ఆదర్శ ఆదర్శ పాఠశాల మరియు కళాశాలలో అమ్మవారి విగ్రహ ప్రతిష్టాపన చేయడం జరిగింది. దీనికోసం మా ఉపాధ్యాయ బృందం మరియు మా విద్యార్థులు ఎంతగానో సహకరించారు. ఈ విగ్రహ ప్రతిష్టాపన ద్వారా పిల్లలలో దైవత్వం అనేది ఇమిడి ఉండి వాళ్ళు భక్తి శ్రద్ధలతో వాళ్ళు చేసేటువంటి కార్యసిద్ధి సిద్ధించాలనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్ని అరేంజ్ చేయడం జరిగింది. కాబట్టి అమ్మవారి కటాక్ష కటాక్షాలు అందరిపైన ఉండి ఈ కళాశాలకి, స్కూల్కి మంచి రిజల్ట్ తీసుకొచ్చి ఫ్యూచర్లో మా సిబ్బందికి, వాళ్ళ తల్లిదండ్రులకి మంచి పేరు తీసుకొస్తారని ఆశిస్తున్నాను.
సరస్వతి మాతాకి.
సార్ చెప్పినట్టు వసంత పంచమి సరస్వతి అమ్మవారి పుట్టినరోజు సందర్భంగా ఈ కార్యక్రమం మేమందరం జరుపుకోవడం, అందరూ కూడా భక్తి శ్రద్ధలతో మంచిగా సహకరించి పూజ చేసుకున్నాము. చాలా సంతోషంగా ఉందండి. అమ్మవారి కృపా కటాక్షాలు అందరిపైన ఉండి మంచిగా అందరూ అభివృద్ధిలోకి వస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటాం.
చెప్పండి సార్. అవును.
మేడం ఇంకెవరు?
అవునవునవును అవును సార్, అవును సార్.
అదిగే మేడం, అందరూ పిలవలేను, ఎవరు మాట్లాడితే మాట్లాడచ్చు.
లేదు సార్.
తల్లి మేడం ఏమైనా మాట్లాడ.